ఇది నేను వాయిస్ ఇస్తున్నానండి. హాయ్ అండి. ఇది నేను ఈరోజు ఉలవచారు చేశానండి. ఉలవచారు ఇప్పుడు సీజన్ కదండి, చాలా మంచిది. ఇది నల్ల ఉలవలు. వీటిని ఒక రెండు మూడు గంటలు నానబెట్టాలండి. నానబెట్టేసి కుక్కర్లో దాని ఇది ఉలవ చారు తీసుకొని అట్లా వేరే సపరేట్ చేసేసుకొని పెట్టుకోవాలండి. ఆ తర్వాత చాలా బాగుంటుందండి. ఈ నల్ల నువ్వులు, ఇది నల్ల ఉలవలు, సారీ నల్ల ఉలవలండి ఇవి. ఇంకా చాలా మంచి అంటుంటారు, బోన్స్ కూడా గట్టి అంటుంటారండి. ఈ చలికాలము కనీసం ఒక మూడు నాలుగు టైములు చేసుకొని తినొచ్చండి ఇది. ఎండాకాలం అంటే కొంచెం హీట్ అనిపిస్తుంది కనుక దానికి కావలసిన వస్తువులు ఏంటంటే చింతపండు చారు అండి, అది కొంచెము, అండ్ టమాటా, ఎల్లిగడ్డ, ఇంకా మిగతాయి కారము, పసుపు, ధనియాల పొడి, సాల్టు, ఇవన్నీ, అల్లము, ఇవన్నీ తీసుకొని పెట్టుకొని ఇప్పుడు మనము స్టవ్ అంటించుకొని దాన్ని మా ఇది చేద్దామండి, మసలు పెడదాము. కొంచెం టమాటా, ఈ పులుసు, చింతపులుసు, అది ఉలవచారు అన్నీ మిక్స్ చేసుకొని కొంచెంసేపు మసలు పెడదామండి. అన్నీ కలిపేసుకొని ఇప్పుడు నూనె పోసేసుకుందాము తగినంత, చాలా ఎక్కువ అవసరం లేదు. వేసేసుకొని డైరెక్ట్గా కొంచెం టమాటా, ఎందుకంటే అది ఉడికిద్దామండి. ఆయిల్ వేసి అది కొంచెం ఉడికిద్దాం. ఇప్పుడు మిక్సీలో వేసి ఇది చెయ్యొచ్చు కానీ అంత అనిపించదండి. ఇట్లా చేస్తేనే బాగా అనిపిస్తుంది కనుక దాన్ని కొంచెం ఉడికిద్దాం. నూనెలో ఉడికితే కొంచెం తొందరగా అది మెత్తబడుతుందండి, అందుకే అలా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. తర్వాత కన్నీ ఇందులో సాల్ట్ అండి, సరిపోయేంత సాల్ట్, మనము ఎంత చారు చేసుకుంటామో దానికి సరిపోయేంత సాల్ట్, అలాగే అల్లము ఒక స్పూను చాలుగా అంత వేసేసుకొని కలిపి పెట్టేసి అంత కలిసేట్టు పెట్టి ఈ పులుసు వేద్దామండి. అందులో ఉడికిపోయింది టమాటా ఆల్రెడీ ఉడికిపోయింది మంచిగా మెత్తగా, అందుకే కొంచెం సేపు పెట్టేద్దాం.
ఇప్పుడు చూద్దాము. చూడండి, అది మంచిగా ఎంత కమ్మగా ఉంటుందండి ఉలవచారు. చాలా ఫేమస్ అండి ఉలవచారు అని అంటేనే ఫేమస్. చిన్నప్పుడు మా అమ్మ బాగా చేసేది మాకి, చాలా అంటే పెద్దగా, అంటే ఒక స్పూను కారము సరిపడా. ఇప్పుడు అది చారు పోసేసుకొని, అది నల్ల ఉలవలు కదండి, చారు నల్లగా ఉంది కానీ మసలగానే రెడ్కి వచ్చేస్తుందండి. అది చూడడానికి నల్లగా ఉంది కానీ అది మసులుతుంటే మసులుతుంటే కలర్ వచ్చేస్తుంది. మనం కారము పసుపు ఇవన్నీ వేసాం కదా, అది ఇంకా మసిలి మసిలి రెడ్ కలర్కి వస్తుంది కొంచెం, మరీ అంత బ్లాక్ ఏమి ఉండదు. అది అలా దాన్ని ఇంకా మసలనివ్వాలండి అందులో. కొంచెం పొంగకుండా సిమ్లో పెట్టేసుకొని మూత.
ఎట్లా మసులుతుందో దగ్గర చూడండి. ఇప్పుడు కొత్తిమీరను కరివేపాకు వేసేద్దాము. సూపర్ ఉంటుందండి అసలు, తింటుంటే ఎంత బాగుంటుందంటే చూడండి ఎంత బాగా మసిలింది, ఇంకా మసులుతూనే ఉంది, చిక్కగా అయింది చూడండి. ఇంకా కావాలంటే మరి చిక్కగా కొందరు బాగా చిక్కగా చేస్తారు కానీ అంత చిక్కగా ఒక రకంగా ఉంటుందండి. ఇంత ఇంత చాలండి. చూడండి ఎంత సూపర్ కలర్ ఎంత బాగుందండి, తింటే కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము దీన్ని పోపు పెట్టేద్దామండి. అందులో కొంచెం వేసాం కదండి ఆయిల్, తగినంత. నేను ఎక్కువ ఆయిల్ యూజ్ చేయనండి. మీరు ఒకవేళ అనుకుంటున్నారు ఏంటి ఇంత ఇంత కొంచెం మామూలుగా వాడుకోవాలండి, ఎక్కువ ఆయిల్ వాడడం కూడా అంత మంచిది కాదు కదా. లిమిట్గానే ఇస్తాను. ఓ ఇట్లా కనిపించాలి బాగా అదే అని ఇది చెయ్యనండి నేను. ఎండుమిరపకాయలు కూడా బాగుంటాయండి. మనం అన్నంలో చారు వేసుకొని ఇది అన్నంలో పెట్టుకొని తింటే బాగా ఉంటుంది రుచిగా.
ఉల్లిగడ్డతో ఇష్టం అండి. ఉల్లిగడ్డ రెండు కలిపి కూడా బగారించుకోవచ్చు, ఏదైనా ఒకటైనా బగారించుకోవచ్చు. మా అమ్మ చేసేదండి, మేము చిన్నగా ఉన్నప్పుడు బడే తినేవాళ్ళం అండి. పెద్ద డేక్ష రెండ చేస్తే అలా పోసేసుకొని ఇష్టం వచ్చినంతగా తినేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకైతే ఉలవలంటే ఏంటియో తెలియ తెలియడం లేదండి చాలా మట్టుకైతే. ఏమో చెప్తున్నారా లేదా వాళ్ళ అమ్మలు గిన ఇంట్లో చేస్తున్నారా లేదో చాలా మట్టుకు. కానీ ఓకేనండి, స్టవ్ ఆపేస్తాను. ఏం కాదండి, చూడండి ఎంత బాగా చిక్కగా అయింది. కొంచెం చల్లగా అయింది అనుకో ఇంకా కొంచెం చిక్కగా అవుతుందండి. స్టవ్ తీసేద్దాము, ఇక్కడ పెడదామండి. చూడండి కలర్ఫుల్గా బ్లాక్గా అనిపించింది, కానీ కొంచెం మనం పసుపు ఇది టమాటా అన్నీ వేసేసరికి కలర్ రెడ్గా వచ్చేసింది. చూసారా? చూడండి ఎంత బాగుందో, సూపర్ అండి. మీరు కూడా చేసి తినండి. ఇప్పుడు చలికాలం కదండి, హెల్త్కు చాలా మంచిది. బాగా చల్లగా ఉంది కదా, ఇది హీట్ అండి తినడము. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుందంటే మంచిదండి హెల్త్కి మటుకు, బోన్స్కి మటుకు చాలా మంచిదండి. మనం కాళ్ళు ఇది అది ఇది వండుతుంటాం కదా, ఇది పచ్చడి కూడా చేసుకోవచ్చండి. ఇది ఉలవలు వేంపి, ఇవి ఉలవలు వేంపి వీటితోనే మనం మామూలుగా పచ్చడి ఎట్లా చేసుకుంటాం పచ్చడి కూడా చేసుకోవచ్చండి. నేను చేస్తాను, ఇది పచ్చడి కూడా చేసి మీకు చూపిస్తాను. చారు మీరు కూడా చెయ్యండి, తినండి, చాలా బాగుంటుందండి, రుచిగా బాగుంటుంది, మన హెల్త్కి కూడా బాగుంటుంది. కనుక తప్పకుండా చేసి తిని చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్స్ పెట్టండి. ప్లీజ్ కామెంట్స్ పెట్టండి, నాకు ఐడియా ఉంటుంది కదండి, కామెంట్స్ పెట్టండి.